ఏదైనా వర్క్ నీకు బాగా తెలిసినప్పుడు, ఆ వర్క్ లో నీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, కాన్ఫిడెంట్ గా చేయగలవు నమ్మకం వచ్చినప్పుడు ఒక్కసారి మీరు నా వర్క్ చూసాకే నాకు పని ఏమంటారు మొహమాటం లేకుండా అడగచ్చు గురువు గారు. ఇప్పుడు మీకు వీడియోలో కనబడుతున్న ఈ అన్నయ్య పేరు బాలిన సాయిరాం. ఈ అన్నయ్యకి ఎలక్ట్రీషియన్ గా ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. దాంతో పాటు రాజమండ్రిలో గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ లో మెంబర్ కింద ఉన్నాయి. అయితే ఈ అన్నయ్య టీమ్ తో పాటు ఎలాంటి వర్కులు చేయగలడు అని మీకు తెలియాలి. కొత్త ఇళ్ళకి, పాత ఇళ్ళకి, అపార్ట్మెంట్లకి అన్ని రకాల హౌస్ వైరింగ్ లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. కావాలంటే ఎంక్వైరీ చేసుకున్నాకే వర్క్ ఇవ్వచ్చు అని చెప్పి అన్నయ్య మొహమాట లేకుండా చెప్తున్నాడు. వీటితో పాటు ఈ మధ్య కాలంలో ఈ సీలింగ్ లైటింగ్ ప్రొఫైల్ వర్క్స్ అయితే చాలా ఎక్కువ చేశారండి ఈ అన్నయ్య. ఈ సీలింగ్ లైటింగ్ వర్క్స్ అయితే ఇంటికి మరింత అందాన్ని ఇస్తాయి. ఇలాంటి వర్కులు కూడా ఏమన్నా ఉంటే మొహమాట లేకుండా ఈ అన్నయ్యని కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇంకా రేట్లు ఎలా తీసుకుంటాడని మీరు డౌట్ పడచ్చు. బయట తీసుకునే దానికంటే తక్కువే తీసుకుంటాను కానీ ఎక్కువ మాత్రం నేను తీసుకోనని చెప్తున్నాడు ఈ అన్నయ్య. యాక్చువల్గా అయితే రేట్లు చెప్పేయచ్చు, కానీ బయట ఈ వర్క్ చేసే వాళ్ళతో ప్రాబ్లమ్స్ రావచ్చు అని చెప్పి ఈ వీడియోలో చెప్పట్లేదు. దీంతో పాటు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లో కావాల్సిన అన్ని రకాల ఎలక్ట్రికల్ వర్క్ లో మంచి ఎక్స్పీరియన్స్ ఉందంట ఈ టీమ్ కి. దీంతో పాటు అన్ని రకాల ఫంక్షన్లకి మనం హౌసెస్ కి లైటింగ్ పెట్టించుకుంటాం. డిఫరెంట్ కలర్ లైటింగ్ మోడల్స్ తో మీకు లైటింగ్ పెట్టబడును. ఈ లైటింగ్ కి రెంట్ రీజనబుల్ రేట్ లోనే తీసుకుని రాజమండ్రి సరౌండింగ్స్ యాభై కిలోమీటర్ల లోపు ఎక్కడున్నా మీరు చెప్తే వచ్చి అన్ని రకాల లైటింగ్ అరేంజ్మెంట్స్ చేసి అప్పుడు వెళ్తారు. మీ హౌసెస్ లో గానీ అపార్ట్మెంట్స్ లో గానీ ఎక్కడైనా సరే మేజర్ గా ఎలక్ట్రికల్ కంప్లైంట్స్ ఏం వచ్చినా మొహమాట లేకుండా చేయబడి. గురువు గారు ఇప్పుడు నేను చెప్పిన ఎలాంటి ఎలక్ట్రికల్ వర్క్స్ మీకు కావాల్సి వచ్చినా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, అన్నదే కాంటాక్ట్ అవ్వండి. దీంతో పాటు బిల్డింగ్లకి, హౌసెస్ కి అన్ని రకాల ప్లంబింగ్ లోనూ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అన్నయ్య చేసిన వర్క్స్ అన్ని ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మీకు ఎలాంటి వర్క్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. మీ కరెంట్ అబ్బాయి సాయి.